హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవు, దీపావళి అన్నీ వెళ్ళిపోయినాయి అక్కడికి. ఏమ్మా తక్కువగా చిన్నగా సింపుల్గా మీకు చూపిద్దామని చెప్పి బూందు లడ్డు చేసి నా స్టైల్లో మీకు చూపిస్తాను రండి బంగారం. అది మళ్ళీ మనకి పెద్ద పండుగలు వచ్చేటప్పుడు ప్రిపేర్ అవ్వాలి కాబట్టి ఇప్పుడు మీకు ఏది చూపిద్దామని చెప్పి కొద్దిగా ఓకేనమ్మా. అరకిలో పిండి అంటే రెండు గ్లాసులు, రెండు డొక్కులు పిండి అమ్మ, రెండు డొక్కులు పంచదార. సరికి సరే అమ్మ, చక్కగా నేను చూపిస్తాను, అందంగా వినండి బంగారం. ఇదిగో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అంతే. నా స్టైల్లో నేను మీకు వండి చూపిస్తున్నాను అమ్మా. ఇదిగో చక్కగా అందంగా చూసుకుందాం. ఇదిగో మొన్నే కొందని చెప్పాను, వీడియో చూసారో లేదో. ఇది ఉండాలి పనిముట్టు, మనకు పనిముట్టు ఉండాలి. ఇది ఇది ఒకటి తెచ్చేసింది, మళ్ళీ డిమార్ట్లో తెచ్చేసింది. ప్రతిదీ కొనుక్కొచ్చేతమే అది మాట అమ్మా. రెండు డొక్కులు శనగపిండి ఆడిచ్చిన పిండి, ఇందులో వరిపిండి కట్ట ఏమీ కలవకూడదు. ఇదిగో రెండు డొక్కులు పంచదార. ఇది అయిన తర్వాత మనం అందులో ఏమేమి కలుపుకుంటామో మీకు చూపిస్తాను. అది ఒక చిటుకుడు వంట సోడా చలమా అంతే. మన ఇంట్లో మనం జాయిగా అలా చేసుకోవాలి. సిమ్లో పెడతాను. పామాయిల్ నూనె పోసుకున్నాను. ఇదిగో ఒక్కసారి మళ్ళీ ఇలా కలుపుకున్నాక మళ్ళీ పోసుకుందాం. అస్సలు ఉండలేకుండా చక్కగా కలుపుకుంటే అది అంతే. మన పిండి ఆడించుకున్నాక మళ్ళీ జల్లించుకోవాలి. పప్పులు కట్ట వస్తున్నాయి మళ్ళీ దగ్గర పోయి బంగారం అంతే. మీకు సింపుల్గా చూపిద్దామని చెప్పి ఇలా మనకు అలవాటు అయిందనుకో, రేపొద్దున పండగలు వచ్చేటప్పుడు గమ్మున వండుకోవాలన్నా మనం ఒకళ్ళని సాయం అడగక్కర్లేదు. మన ఇంట్లో మనిషిని మనిషిని జత వేసుకుని చక్కగా వండుకోవచ్చు.
నేను ఏమంటానంటే మన ఇంట్లో వండుకున్నది ఎవరికైనా పెట్టడానికి అవకాశం ఉంటుందని నా మనస్తత్వం. అమ్మా నేను ఎదరోళ్ళ గురించి అంటలేదు అనుకో, అది మనం వండుకున్నది ఎవరికైనా పెట్టుకుంటాం కదా అన్నది. కొనుక్కు తెచ్చుకుంటే పెట్టుకోలేం. ఇదిగోరా బంగారం, అదిగో సరిపోద్దా మీ లూజు చక్కగా అంతే. మీకు ఎల్లో కలర్ కావాలనుకుంటే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు మీరు, నేను వేయట్లేదు. మా పండు బాబుకి చాలా ఇష్టం. ఎవరైనా సారి పంచి పెడతారు కదా, పంచి పెట్టినప్పుడు మేము ప్లేట్లో పెట్టి ఉంచుతాం స్కూల్ దగ్గర నుంచి వచ్చేటప్పటికి. అమ్మా వండు తినేస్తున్నాను అంటాడు. సర్లే అందంగా వేసుకున్నాం అనుకో పండగ వండుతాను. బంగారం వేసుకుందాం. నాకు అక్కే హెల్ప్ చేస్తుంది, కెమెరా పక్కన పట్టుకుని అక్కే హెల్ప్ చేస్తుంది. ఓకే బంగారం అంతే సరిపడగా. అగోనమ్మా అంతే, చెయ్యి కూడా పెట్టకుండా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది అన్నమాట. ఓకే ఓకేనమ్మా, తీసేస్తున్నా. తర్వాత వచ్చి ఇదిగో మనం ఇలా ఇలా తీసుకోవాలి అడుగుది అమ్మా. ఇలాగ ఎప్పుడైతే తీసుకున్నామో అంతే, చిల్లులు పోవడం. ఇది ఇలాగ అడుగు తుడుచుకుంటే చాలు. అలాగో దెబ్బ తగలను. బాగా రోస్ట్గా ఎక్కకూడదమ్మా, ఇది లడ్డు కదా, ఉండ వైట్గా వస్తుంది సారి ఉండలాగా. ఓకేనమ్మా. ఇదిగో దీంట్లో టిష్యూ పేపర్లు గట్రా వేసుకోక్కర్లేదు, ఎందుకంటే పాకంలోకి వెళ్ళిపోద్ది కాబట్టి. ఇదిగో కొత్త తెచ్చింది కదా, మా ఇంటి ఎదురుకుండా బిల్డింగ్ కడుతున్నారు, ఇది కోయించేస్తాను, డిస్టర్బ్గా లేకుండా ఉంటుంది, అటు రాకుండా మూకుడికి. బాగుందమ్మ ఇలాగా, నాకు నచ్చింది చాలా. Thanks నువ్వు తెచ్చినందుకు. అది
మరి అన్నీ కొనేస్తానంటావు.
అంటానులే. ఓకే, ఈ పనికొచ్చి కొనుక్కొచ్చావు చక్కగా, అంతే. ఇప్పుడు మళ్ళీ వేసుకుందాం. ఇలా తీసుకుంటే ఓకే బంగారం. వండు హైలో పెడతాను. కంపల్సరీ మనసు ఉండాలిరా. చాలు, బాగానే పడుతుంది. ఎలాగొస్తుందా అనుకున్నాను కానీ ఓకే అమ్మా. హైలో ఉండాలి వేసుకున్నప్పుడు.
ఒక్కసారి రెండుసార్లు భయం, భయపడక్కర్లద్దు. అది ఉన్నాయి కదా యూట్యూబ్లో, చక్కగా చూసుకుని మనం చేసుకోవచ్చు. ఇదిగో అంతే. ఇంకా చిన్న చూపిస్తాను, చిన్న ఉండ చూపిస్తాను, రాజస్థాన్ వాళ్ళు చేసేది. అంతే. బాగా మెత్తగా కాదు, బాగా గరుగ్గా కాదు, ఎందుకంటే ఇది పచ్చిశనగపిండే కదా, గమ్మున ఉడికిపోద్ది అన్నమాట. అంతే. మీకు కలర్ కావాలని ఇందులో రెడ్ కలుపుకోవాలి, గ్రీన్ కలుపుకోవాలి, ఎల్లో కలుపుకోవాలి. కలర్ లడ్డూలు చేస్తారు కదా పిల్లల గురించి, మనకు అలాగే ఇష్టం ఉండదులే. ఇలా పచ్చకప్పూరం ఇష్టం ఉండదమ్మా. ఎండు ద్రాక్ష పళ్ళు వేయనివ్వరు, క్రిస్మస్ పళ్ళు ఏం చేయాలి? అది తీసేస్తాను. ఓకేనమ్మా. ఇదిగో చూసుకోండి. ఒకవేళ తోకలు గట్ట వచ్చినాయి అనుకో, కొంచెం వాటర్ పోసుకోవడం, లేకపోతే సోడా పొంగలేదనుకో సోడా వేసుకోవడం ట్రై చేసుకోండి అమ్మా. ఎవరమైనా నేర్చుకుని వచ్చిన వాళ్ళమే అది. అలాగా అప్పట్లో ఎవరి దగ్గర నేర్చుకున్నామంటే మా అమ్మమ్మ, మా నాన్నమ్మ, లేకపోతే మా అత్తగారు, మా పిన్నత్తగారు అనేవారు. ఇప్పుడు అలా కాదు, యూట్యూబ్ తల్లిని చూసి నేర్చుకున్నాం అంటున్నారు ఇప్పుడు. అంతే అమ్మా. అదిగో ఆడుకుంటా తీసుకున్నాను ఒక వాయ, అర కేజీకి ఐదు వాయిలు వచ్చినాయి. అది మిక్సీ పట్టుకోవాలి. లడ్డు మనకి రావడానికి, ఉండ చుట్టుకోవడానికి అది విడిపోదన్నమాట. ఆ పొడి ఆడుకునేటప్పటికి అంత ఒక్క లడ్డు చూసారు చూసారు ఎంత చక్కగా వచ్చిందో అమ్మా. పాతకాలంలో అయితే కొలుచుకునేవారు తవతోను. ఏమ్మా ఇప్పుడు ఇది అడ్డడు బూందీ వచ్చినట్టు అంటే నాలుగు తవలు వచ్చింది, కిలో వచ్చినట్టు మనకు ఇప్పుడు బూందీ. అరకిలో పిండికి ఇదిగో పాకం పట్టుకున్నాం, ఇదిగో పంచదార వేసి ఆడుకున్నాను, అయిపోయింది, ఆడింది అమ్మ. ఎల్కే పౌడర్, ఇదిగో నెయ్యి, ఇదిగో ఒక్క ఒక్కొక్కప్పుడు మట్టుకు ఆడుకోవాలి మనం ఇలాగా ఉండకే రావడానికి మనకి అది. అది మిక్సీ పట్టుకున్నాను. ఓకేనమ్మా. ఇదిగో పంచదార రెండు గ్లాసులు పోసాం కదా, గ్లాసున్నర వాటర్ పోసుకున్నాను. వాటర్ ఎంత తగ్గితే అంత మంచిది, తెలియని వాళ్ళు కరెక్ట్గా పోసుకోండి. ఓకేనమ్మా. అది ఇంకో ఇంకో కొత్త చూపించేస్తున్నాను మీకు. ఇది ఒకటి కొనుక్కొచ్చింది నాకు. పనిముట్లు ఉండాలి కదా. ఇదెంతమ్మా? ఇదిగో ఇలాంటి వాటికి మనకి గమ్మున ఇలా తిప్పుకోవడానికి బాగుంటుంది అన్నమాట అవకాశం. వేడి చేస్తాను, స్టిక్కర్లు రాలేదు, వస్తాయి. ఇలా వేడి చేసుకున్నాం అనుకో స్టిక్కర్లు వచ్చేస్తాయి.
యాలక్కాయ పౌడర్ వేసుకుందాం అమ్మా. అదిగో దగ్గరే ఉండండి అమ్మా, పొయ్యి దగ్గర లేకుండా అలాగే ఇలాగ వెళ్ళకండి. చక్కగా ఇదిగో నలగలేదనుకో ఒక పందారేసి ఆడుకోండి. లేతకాయలు కదా, అలా వచ్చిందన్నమాట. బాగుంటుంది అలా వేసుకుంటే. అలా రావాలమ్మా, చూపిస్తాను, వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎల్లో కలర్ కావాలనుకుంటే మిఠాయి రంగు వేసుకోవచ్చు ఈ పాకంలో మాట. అది ఇది మండపేట, రాములపాలెం ఆ సైడ్ అంతా పచ్చ ఉండలు పంపుతారు సార్లు అడితే. మాకు అవి నచ్చవు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇలాగే ఉంటుంది మా మిఠాయి ఉండ. మళ్ళీ ఏంటో రంగులేసేస్తారు ఫుడ్ కలర్లు. ఒక ఏరియాకు ఒకటి సారీ. అవునమ్మ, పచ్చకలేవా? మన వాళ్ళ ఉంగుటూరు వాళ్ళు పెట్టారు, వాళ్ళవి కూడా అలాగే ఉన్నాయి. అది ఇంకొక ఐదు నిమిషాలు వచ్చేస్తుంది పాకం. జీడిపప్పు వేసుకున్నాను. క్రిస్మస్ పళ్ళు తినరమ్మా మా ఇంట్లో, అందుకని వేయలేదు బంగారం. ఇందులో మీరు ఇంకొకటి ఏంటంటే పటి బెల్లం చిన్న సిప్స్ కూడా వేసుకోవచ్చమ్మా మీకు నచ్చితే. ఇదిగో సిమ్లో పెట్టుకుందాం, వచ్చేసింది నీకు దగ్గరికి. కొద్దిగా ఈ పాకం తెలిస్తే చాలు. అది ఏగిపోనీరా, కట్టేస్తున్నా. మూకుడి దలసర్లు ఇయ్యి, అందుకని లేకుండా ముందే వేసేసుకోవాలి అంతే. వేగిపోయి ఓకేనమ్మా. అదిగోరా, అదిగో అంతే. మన చేతికి తగిలేస్తుంది సిక్కదనం. ఇది ఎక్కువ దెబ్బ తగిలే కట్టేస్తాను, ఎందుకంటే ఈ వేడి సరిపోద్ది. మూకులు తలసరు కదా. అదిగో అంతే, కట్టేస్తున్నానమ్మా. ఇదిగో ఇలాగా ఒక్క పుల్లు గ్లాసుడు మిక్సీ పట్టుకోండి అమ్మ. ఇది ఎందుకు వండిడిపోకుండా, మనం లడ్డు చేసుకుంటాం కదా, వండిడిపోకుండా. ఇదిగో ఇలా మాట. మనం అందులోకి ఎందుకు ఇందులో కలిపేసుకున్నాం అనుకో, ఓకే, అరకిలోకి ఇదిగో ఇలాగా పాకం ఇలాగ ఉందనుకోకుండా అమ్మా, మనం ఇలాగ ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే ఇదంతా పీల్చేసుకుంటుంది అన్నమాట. ఇలాగ అది ఆ జీడిపప్పు కూడా ఇందులో పోసుకుంటాను. ఇది కలిపేసాక కరెక్ట్గా కలిపేసామనుకో లాక్కుంటుంది. ఈ ఏపు కూడా కరెక్ట్గా గోల్డెన్ కలర్లో రావాలమ్మా. ఇదిగో మళ్ళీ ఒక ఒక్క ఐదు నిమిషాలు ఆగే మళ్ళీ కలుపుకోండి వచ్చి అమ్మా. ఎందుకే పైకి మనం లాక్కున్నాం అనుకో, ఇదిగో అంతే. క్రిస్మస్ పళ్ళు ఒకటే లేవు చూసావా ఎంత చక్కగా ఎగినాయో, మూకుడు దలసరి. అది లాగేసుకుంటుంది. చెయ్యాలని మన తపన ఉందనుకో మూడు నిమిషాలు చేస్తాం, ఇంట్రెస్ట్ ఉండాలి అది. అలాగే అమ్మా మళ్ళీ పది నిమిషాలు ఆగే మీకు చూపిస్తాను చక్కగా ఇది వచ్చాక. బంగారం అక్కడ పొయ్యి దగ్గర ఉండలేక ఇలాగ హాల్లోకి వచ్చేసాను. ఓకేనమ్మా. ఇదిగో ఒకసారి ఇలాగా బంగారం దగ్గర చూపించు. ఇదిగో కరెక్ట్గా పది నిమిషాలు పట్టింది. బాగా నొక్కే ఎక్కలా, నొక్కేస్తే టైట్ వచ్చేస్తుంది ఉండ. ఇలా పిల్లలు ఇరుసుకోగానే అలా రావాలి పొత్తులాగా, చాలు. ఇలాగా చిన్న చేత్తో చాలు, అంతే. ఈ సైజు చూసుకోండి. మైకా కవర్లో కట్టేసి చేసేవారు ఆంతుల్లో పెద్ద అయ్యాయి, పెద్ద ఉండలు మా చేతికి తగలవు కదమ్మా, అందుకని కవర్లో వేసేసుకుని కొలతకి ఒక గిన్నెలో వేసుకుని మైకా కవర్లో వేసి ఉండ చుట్టేసి వేడివేడిగా అందరు కలిపి చేసేవారు. ఇది అంత అక్కర్లేదు. ఇంతకన్నా మించి తినగలదమా? తినలేం. అది ఒక అలాగా లేదు. ఇది ఇది కూడా చూపిస్తాను మీకు, రెండు రకాలుగా కూడా చూపించాలి కదా. ఇదిగో కొద్ది గోరెచ్చగానే ఉంటుంది, మొత్తం చల్లారకూడదు. మనం చెప్పినట్టు తినాలంటే గోరెచ్చగా ఉండాలి. ఓకేనమ్మా. ఇదిగో ఇలాగా ఎవరమైనా రెండో చేయి లేకుండా ఎవరం చేయలేం. అదిగో ఓకేనమ్మా? ఇలామాట చెయ్యాలని పట్టుదల ఉండాలి, కానీ చెయ్యాలి. మా అమ్మ ఉందిలే చేస్తుంది, మా అక్క ఉన్నదిలే చేస్తుంది అనుకోకూడదు. ప్రతి పని మనం నేర్చుకున్నాం అనుకో, మన చేతిలో పని ఎవరో పట్టుపోరు. మా ఇంట్లోనే ఉన్నారు చాలామంది, మా అమ్మ ఉన్నది కదా చేస్తుంది కదా, ఆ ఎందుకు అలా ఉండకూడదు. ప్రతి పని మనం నేర్చుకుని ఉంటే ఎవరిని మనం ఆశించక్కర్లేదు, మనకు మనం చేసేసుకుంటాం. అది నా లెక్క. అది చూసింది పట్టుకుంటుందా ఎవరు నన్ను చిన్నప్పుడు మా వదినాళ్ళను ఎవరు నేర్పారు నీకు ఎలాగొచ్చిందంటే చూడాలా పట్టుకోవాలా. అది మరి ఇలాగ మనం చేసుకుని మన ఇంట్లో మనకి ఎంత సంతోషం, ఎంత చక్కగా ఉంటుంది. ఇదిగో అర కేజీకమ్మా, ఏ ఇది ఇలా వచ్చింది. అర కేజీ పంచదార, అర కేజీ శనగపిండి, అర కేజీ నూనె లాగింది మనకి. చక్కగా మనం ఇలా చేసుకుంటే ఇంట్లో సమృద్ధిగా తింటాం. ఓపికగా చేసుకోండి, చక్కగా ట్రై చేయండి. ఏమ్మా ఇదిగో మరి మరి ఎంత చక్కగా పిల్లలు నాలుగు రోజులు తినరా స్నాక్స్గా తిని ఇలా చేసుకోవాలి. మరి ఇలా చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఓపికగా చేస్తున్నాను, మీరు చూడాలి. నా ఛానల్ చాలా చక్కగా చూస్తున్నారు, చాలా సంతోషంగా ఉందమ్మా. ఇలా చేసుకోండి. మంచి రెసిపీతో నాకు వచ్చినట్టు నా స్టైల్లో నేను చేస్తాను. చూసి కాపీ మట్టి కొట్టను ప్రతిదీ కూడా. ఎందుకంటే పూర్వీకుల కాడి నుంచి మా మేనమామ కర్ణాటకలో పెద్ద పప్పల కొట్టు మాది, స్వీట్ కొట్టుమాట, అందుకని తెలుసు. మనం చిన్నప్పటి నుంచి చూస్తాం, మైండ్లో అలా ఫిక్స్ అయిపోయి దేవుడి ఈ రీతిలో మాకు ఇలా పెట్టినందుకు, ఛానల్ పెట్టినందుకు వయసుతో సంబంధం లేదు, ఈ అవకాశం మనకి ఇచ్చాడు కాబట్టి చేసి చూపించాలని ఒక ఆశ, అలాగే చూపిస్తున్నాను. ఏమ్మా ఇంకా గోరుమిటీలు చూపిస్తాను. ఇంకా బా బాబాగారు లడ్డు, తక్కువ లడ్డు వేరే వస్తుంది, అక్కడ షిరిడీలో అమ్ముతారు, ఆ లడ్డు చూపిస్తాను. శ్రీవారి లడ్డు చూపిస్తాను అమ్మా. మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.